Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Grama sachivalayam యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలో మనం హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించినటువంటి కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. అంటే ఇప్పుడు అమ్మ ఒడి ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న టాపిక్ కనుక ఎవరైతే పేరెంట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా వేరే వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి చిల్డ్రన్ని తమ పేరెంట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేయడానికి ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఆప్షన్ అనేది పంచాయతీ సెక్రటరీ వారి లాగిన్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అది ఎక్కడ ఉంది, దాని ప్రొసీజర్ ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా పంచాయతీ సెక్రటరీ వారి GSWS login open చేయాలి. అందులో టాప్లో సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి యాడింగు అలాగే మైగ్రేషను ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. దాంతోపాటు కొత్తగా ఈ ఆప్షన్ అని ఒకటి ఎనేబుల్ అయింది, child migration from one household mapping to another household below 18 years. అంటే ఈ వర్క్ అవ్వాలంటే మనకి మినిమం 3 years maximum 18 years below ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ ఆప్షన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ ఓపెన్ చేయగానే చైల్డ్ హౌస్ హోల్డ్ మైగ్రేషన్ అంటే ఏ హౌస్ హోల్డ్ ఉన్నాడో ఆ హౌస్ హోల్డ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా క్లస్టర్ని సెలెక్ట్ చేసుకోవాలి. క్లస్టర్లో సెలెక్ట్ చేయగానే క్లస్టర్లో ఉండే హౌస్ హోల్డ్స్ మొత్తం మనకి ఓపెన్ అవుతాయి. నేను డెమో పర్పస్ ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని ఓపెన్ చేస్తున్నాను. అయితే ఓపెన్ చేసినట్లయితే మనకి ఈ విధంగా హౌస్ హోల్డ్లో ఉండేటువంటి అందరి మెంబర్స్ యొక్క వివరాలను కూడా చూపిస్తుంది. ఇలా చూపించగానే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆప్షన్లో బిలో 3 to 18 years బిట్వీన్లో ఉన్నాడు కాబట్టి ఈ వ్యక్తిని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఈ వ్యక్తి చైల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అనేవి కనిపించడం జరుగుతుంది. అంటే వాళ్ళ నేము, ఆధార్ లాస్ట్ 4 డిజిట్స్, అలాగే household mapping ID, age, gender. అయితే ఇన్ కేస్ నేను ఏదైనా ఒక అబోవ్ 18 ఇయర్స్ పర్సన్ని సెలెక్ట్ చేసినట్లయితే మనకి ఈ విధంగా child age should be between 3 and 18 అనే ఆప్షన్ అనేది కనిపిస్తుంది. So we must take between 3 and 18. So ఇలా తీసుకున్నాను. వాళ్ళు ఏ సెక్రటరియట్ పరిధిలో వెళ్ళాలనుకుంటున్నారో ఆ సెక్రటరియట్ కోడ్ అనేది మనం ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొట్టాలి. కొట్టగానే మనకి క్లస్టర్ ఏ ఏ క్లస్టర్ ఉన్నాయో ఆ క్లస్టర్ నెంబరు, ఆ ఏ క్లస్టర్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వెళ్ళాలనుకుంటున్నారో ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా సెలెక్ట్ చేసుకొని మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ ఆప్షన్ ద్వారా మనం డిఫరెంట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండేటువంటి బిలో 18 years above 3 years పర్సన్ని మనం మన యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో, ఒరిజినల్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసుకోవడం జరుగుతుంది. Thank you, thank you one and all.